కళాకారులను పరిచయం చేయాలనుకున్నాము, చేస్తున్నాము. అలాగే మనకు మన జనగామలో వెలిసినటువంటి ఆ, లలిత ఫౌండేషన్ అధినేత రవీంద్రరావు గారు ఒక సాహసమైనటువంటి ఘట్టం తీసుకొని ప్రతి వారిని పరిచయం చేసే భాగంలో కళాకారులను పరిచయం చేయడంలో గత నాలుగు నెలల నుండి కాదు, రెండు నెలల నుంచి కూడా సారు అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేస్తూ మన కళాకారులని ఆ, పెంచి పోషించి అనేక విధాలుగా వీళ్ళకు ఒక ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని కూడా ఆ, విమర్శించడానికి కాకుండా సమర్థించడానికి ఈ ప్రభుత్వం ద్వారా కలెక్టర్ కార్యాలయంతో లేకపోతే వీళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే అన్ని కార్యక్రమాలు మన ప్రభుత్వం ద్వారా ఇప్పించడానికి సార్ కంకణం కట్టుకున్నాడు. అందులో భాగంగానే మన సురభి నాటకం వాళ్ళు అనేక కార్యక్రమాలు చేసిన ఆ కార్యక్రమానికి మన జనగాం ప్రజల నుంచి అనేక సేవలు అందించు మన ఉపాధి వారికి కల్పించడానికి సార్ కంకణం కట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఢిల్లీ వరకు కూడా తీసుకెళ్ళడానికి సార్ కంకణం కట్టుకున్నారు. సార్ ఒకసారి మనం ఎందుకైనా సల్యూట్ చేసుకోవాలి. అందరి వద్ద కళాభివందనాలు సార్ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.